ద్రోణుడి యుద్ధ పరాక్రమాన్ని వివరించి చెప్పు, అది వినైనా సంతోషిస్తాను కాస్త అని ముగించాడు ధృతరాష్ట్రుడు. చూసారా, ఒక పక్క పాండవుల్ని కృష్ణుణ్ణి ఇంతగా పొగిడాడు, అందులో కూడా కాస్త అసూయే కొడుతుంది. ద్రోణుడు ఏ విధంగా వాళ్ళని తో యుద్ధం చేశాడో చెప్పు, అది వినైనా సంతోషిస్తానంటే. అంటే వాళ్ళు గెలవటం వాళ్ళ బలాల వల్ల అతనికి పూర్తి సంతోషం లేదు. తన వాళ్ళు గెలిస్తే, అధర్మపరులైనా తన వాళ్ళు గెలిస్తేనే. ఇదే పనికిరాని మమకారం, స్వార్థపూరిత గుణం. ఇదే చంపుకోవాలి, ఇదే మనం నేర్చుకోవాల్సినటువంటి నీతి మహాభారతం నుంచి. సరే, కథలో ముందుకెళ్దాం. అప్పుడు సంజయుడు ఆ వృత్తాంతం అంతా చెప్పటం ప్రారంభించాడు. అలా సర్వ సైన్యాధ్యక్షుడైన ద్రోణుడు సంతోషంగా నీ కొడుకుతో ఇలా అన్నాడు, భీష్ముని తరువాత నన్ను పెద్దని చేశావు. ఈ మంచి పనికి ఫలంగా నీకో వరం ఇస్తా, ఏం కావాలో కోరుకో అని అన్నాడు. దానికి బదులుగా దుర్యోధనుడు ఏమన్నాడంటే, ముందు కర్ణ దుశ్శాసనులతో వెళ్ళి ఆలోచించుకుని తిరిగి వచ్చి ఇలా అన్నాడు దుర్యోధనుడు. ఆచార్య, నీవు వరము ఇచ్చేటట్లయితే ఒకటి కోరతాను. ధర్మరాజుని ప్రాణాలతో పట్టి తెచ్చి నాకప్పగించు చాలు. ద్రోణుడు ఆశ్చర్యంతో ఇలా అన్నాడు, ఆహా, ధర్మరాజుకి అజాతశత్రుడన్న పేరు ఎందుకొచ్చిందో నాకిప్పుడు అర్థమవుతోంది. అతన్ని చంపమని కాకుండా ఇలా ప్రాణాలతో కావాలని కోరుకుంటున్నావు. అలా వాళ్ళని ఓడించి ఆ తర్వాత అర్ధరాజ్యం ఇద్దామనా నీ సంకల్పం? ఇలా అడిగాడు ద్రోణుడు కుతూహలంగా. దానికి బదులుగా దుర్యోధనుడు ఏమన్నాడు, ఏమని ఉంటాడో ఒక్కసారి అంతా ఊహించండి. దుర్యోధనుడు ఇలా అన్నాడు. దుర్యోధనుడు గర్వంగా తన ఆలోచనను అందరూ వినేటట్లు ఈ విధంగా చెప్పాడు. ధర్మరాజును చంపితే ఇక అర్జునుడు మనందరినీ చంపకుండా ఆపటం ఎవరి తరము కాదు. ఒకవేళ ఎలాగో అలా పాండవులందరినీ మనం చంపగలిగామని అనుకున్నా కృష్ణుడు మనల్ని వదలడు, రాజ్యాన్ని కుంతికైనా కట్టబెడతాడు. అందుకే ఇదంతా లేకుండా ఇప్పుడు ధర్మరాజును పట్టుకుని మళ్ళీ జూదం ఆడించి అడవులకి పంపామా ఇక వాళ్ళ పీడ శాశ్వతంగా విరగడైపోతుంది. ఈ మాటలకి ద్రోణుడి మనస్సు కలుక్కుమంది. తనలో తను ద్రోణుడిలా అనుకున్నాడు, ఈ దుర్యోధనుడు ఇంకా దుర్బుద్ధితోనే ఆలోచిస్తున్నాడు, పొరపాటు చేశానేమో, అయితే నేనిస్తానన్న వరానికి ఏదైనా లొసుగు పెట్టాలి అని ద్రోణుడు తీవ్రంగా ఆలోచించి ఇలా అన్నాడు. అర్జునుడుండగా ధర్మరాజుని పట్టుకోవటము దుష్కరం. కాబట్టి మీరు అర్జునుడు చుట్టుపక్కల లేకుండా చూడండి. అప్పుడు ధర్మర్జుడు గనుక యుద్ధరంగంలో గట్టిగా నిలబడితే నేను అతన్ని పట్టి నీకిస్తా. అప్పుడు ధర్మరాజు ఇక దొరికిపోయాడు, ఇంకేముంది, ధర్మరాజును పట్టుకుంటే అంతా అయిపోయినట్లే అని నీ కొడుకులంతా మురిసిపోయారు. ఈ విషయాన్ని దుర్యోధనుడు, నీ పెద్ద కొడుకు, మన సైన్యమంతటా దండోరా వేయించాడు. ఇది దుర్యోధనుడి యొక్క కొత్త పన్నాగము kurukshetra రణభూమిలో ఉంటూ. ఇదండి, మనసులోనూ రణం జరుగుతోంది, భౌతికంగా కూడా రణం జరుగుతోంది kurukshetramlo. తర్వాత ఏమైందో వచ్చే ఎపిసోడ్లో విందాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.